హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్ అండి. కొత్త రేషన్ కార్డులు అయితే వస్తున్నాయండి. తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ తీపి శుభవార్త అయితే చెప్పింది. నూతన సంవత్సర కానుకగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డుల మంజూరుకు సంబంధించిన ప్రక్రియకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి లక్షలాది నిరుపేద కుటుంబాలకు ఆహార భద్రత కల్పించేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. కార్డు లేని కుటుంబాలకు కొత్తగా రేషన్ కార్డులు పొందేందుకు ఈ నెల 28 నుండి దరఖాస్తులు స్వీకరించనున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డులో సవరణలు కూడా దీనికి సంబంధించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కుటుంబంలో కొత్తగా చేరినటువంటి సభ్యులు రేషన్ కార్డులో సభ్యులుగా పేరు చేర్చడం, మరణించిన వారి పేర్లను తొలగించడం, ఉన్న చోట నుంచి రాష్ట్ర పరిధిలోకి మరో జిల్లాకు వెళ్ళినటువంటి వారికి, గ్రామ వరుసలు వెళ్ళినటువంటి వారికి కూడా చిరునామాలు మార్పు చేర్పులు చేయడం, ఒకే గ్రామంలో ఒక రేషన్ డీలర్ పరిధి నుంచి మరొక రేషన్ డీలర్ పరిధిలోకి కార్డుల మార్పిడి అయినటువంటి వారి అడ్రస్లు కూడా తదితర వారికి కూడా ఈ దరఖాస్తుల స్వీకరణ ద్వారా సవరణలు చేసే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల మంజూరులో నిరుపేదలకు కుటుంబాల కష్టాలు అయితే తీరనున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక 6 ఏళ్లుగా ఈ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల మంజూరు అయితే చేయలేదు. కొత్త రేషన్ కార్డుల మంజూరుకు సంబంధించి ప్రక్రియ అయితే మొదలుపెట్టినప్పటి వివిధ విధానాల కారణాల వల్ల ఇవి మధ్యలోనే ఆగిపోయాయి. గత ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ ప్రక్రియను సంబంధించి రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం సుమారు 10 లక్షల మంది దరఖాస్తులు అయితే చేసుకున్నారు. అదేవిధంగా ఈ దరఖాస్తులన్నింటినీ మనకు పెండింగ్లో ఉండిపోయాయి కాబట్టి రాష్ట్రంలో ప్రభుత్వాలు మారిపోయాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వంలో స్థానంలో ఇప్పుడు ఈ చర్యలైతే దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నాయి. అదేవిధంగా రేషన్ కార్డులో వారి యొక్క కొంతమంది పేర్లు లేకపోవడంతో చాలామంది ఆరోగ్యశ్రీ వంటి ప్రభుత్వ పథకాలకు ప్రయోజనం అయితే పొందలేకపోతున్నారు. 2 పడక గదుల ఇళ్లకు సంబంధించి కూడా వాళ్ళు లబ్ధి చేకూరలేకపోతున్నారు. అదేవిధంగా ఈ పథకం కింద చాలామందికి అనర్హులుగా అయితే ఉన్నారు కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి వివిధ సంక్షేమ పథకాలు కూడా రేషన్ కార్డులో లింక్ ఉండడం వల్ల ఈ పేదలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల మంజూరుకు చర్యలు చేపట్టడంతో పేదలకు హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా ఈ నెల 28 నుండి మీరు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే మీకు సంబంధించి ఒకే రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు కానీ లేకుంటే మీకు సంబంధించి ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేసుకోవడంలో కానీ ఈ మంచి అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకున్నట్టు ముఖ్యంగా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.